ఒకరోజు ఆమె తీసుకున్న తీర్మానం తన జీవితమును ప్రభావితం చేస్తూ వచ్చింది. ఏదైపోయినప్పటికీ నా మామ కోల్పోయినానా, నేను నా భర్తను కోల్పోయినానా, నా బాబును కోల్పోయినానా, whatever it may be, పరిస్థితి ఏదైనా, సమస్య ఏదైనా, ఇది దేవుడు అనుమతించినాడు. ఒక యవ్వనస్తురాలు ఉన్న మగ దిక్కు లేకపోతే ఎంతగా అల్లాడిపోతుంది. కట్టుకున్న భర్త, ప్రేమిస్తా అని చెప్పిన భర్త, జీవితాంతము నీతో ఉంటా అని ప్రమాణం చేసిన భర్త, కష్టములో, సుఖములో, బాధలో, అనారోగ్యములో నీతోనే ఉంటా, నిన్ను విడవను అని చెప్పిన భర్త తనకన్నా ముందు ఏ భార్య అని అనుకుంటుంది, నా భర్త కన్నా ముందు నేను ఈ లోకం వదిలిపెట్టాలా అనుకుంటుంది. రూతు కూడా అలానే అనుకుంది, నా భర్త కంటే నేనే ముందు చనిపోవాలా, నేనే ఈ లోకం వదిలిపెట్టాలా అనుకుని ఉండొచ్చు. కానీ ఆమె అనుకున్నది ఒకటి, దేవుడు తలంచినది ఒకటి. చెల్లి, తమ్ముడు, నీ జీవితంలో నువ్వు అనుకుంటున్నది ఒకటి, జరుగుతున్నది ఒకటా? నిండు నూరేళ్ళు బ్రతుకుతాడు అనుకుంది, తన భర్త తనకు తోడుగా ఉంటాడు అనుకుంది, తన ఆపదలో ఆదుకుంటాడు అనుకుంది, అనారోగ్యంలో తోడుగా ఉంటాడు అనుకుంది, ఏదో షాపింగ్కి వెళ్ళాలనుకుంది, హోటల్కి వెళ్ళాలనుకుంది, తన భర్తతో సంతోషం గడపాలనుకుంది. వైధవ్యురాలుగా, విధవరాలుగా యవన జీవితంలో భర్తను కోల్పోయింది. చీ, ఎందుకు ఈ దేవుడు, ఎందుకు ఈ బ్రతుకు, నేను ఎవరి కోసం బ్రతకల్లా? మామ లేడు, బావ లేడు, తోడికోడలు వెళ్ళిపోయింది, కట్టుకున్న భర్త కూడా లేడు, ఈ వృద్ధాప్యంలో ఉన్న ఈ అత్తతో నేను వాళ్ళ ఊరికి, వాళ్ళ దేశానికి వెళ్తే ఏం సుఖపడతా, వద్దు నేను వెళ్ళను అనుకోని అంటే బహుశా రూతు గ్రంథం బైబిల్లో ఉండకపోదేమో, ఉండేది కాదేమో. దేవుడు అనుమతించిన ప్రతి ప్రతికూలమైన పరిస్థితిలో దేవుని చిత్తాన్ని అంగీకరించింది. చెల్లి, ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోయినావా? అనుకున్న ర్యాంకు సాధించలేకపోయినావా? ఇంకా ఉద్యోగం రాలేక దుఃఖంలో ఉన్నావా? ఇంకా పెళ్లి కాలేదని నిరుత్సాహంలో ఉన్నావా? అక్క, అన్న, అప్పుల సుడిగుండంలో నీ కుటుంబం ఉందా? ఏ నేరము చేయలేదు కానీ నింద అనుభవిస్తా ఉన్నావా? అయినా ఇది దేవుని చిత్తము అని గుర్తెరుగు.